మానవ జీవితానికి, రాజ్యాంగానికి ఉన్న ముడి విప్పే ప్రయత్నమే మెర్సీ కిల్లింగ్ సినిమా వృత్తాంతం. దేశంలో జన్మించిన ప్రతి మనిషికి భారత రాజ్యాంగంలోని నిబంధన ఇరవై ఒక్క ప్రకారం బ్రతికే హక్కు ఉందని తెలియజేసే కథా సారాంశంతో మెర్సీ కిల్లింగ్ అనే చిత్రాన్ని రూపొందించారు. ఈ చిత్రాన్ని కాకినాడలోని మల్టీప్లెక్స్ థియేటర్లలో నిర్మాతలు, కొందరు నటీనటులు తిలకించారు. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా మెర్సీ కిల్లింగ్ చిత్రం పలు థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రాన్ని కాకినాడ, ఉప్పాడ వంటి ప్రాంతాలలో చిత్రీకరించారు. కాకినాడ నగరానికి చెందిన సిద్ధార్థ హర్యాల, మాధవి తాళబత్తుల నిర్మించగా పార్వతీశం, ఐశ్వర్య ఉల్లింగల, హారిక పెద్దాడ, సాయికుమార్, శేషులు ప్రధాన పాత్రలో నటించారు. సాయి సిద్ధార్థ మూవీ మేకర్స్ బ్యానర్పై ఈ చిత్రం నిర్మించగా ఎస్ వెంకటరమణ దర్శకత్వం వహించారు. ఈ సందర్భంగా లైనింగ్ ప్రొడ్యూసర్ పపాన్ వలీ ఖాన్, శివకోటి బాబీలు మాట్లాడుతూ దేశంలో ప్రతి మనిషికి బ్రతికే హక్కు ఉందనే అనాథ బాలిక కథాంశంతో సమాజంలో గౌరవంగా బతకాలని, చనిపోయినా అదే గౌరవం కలిగి ఉండాలనే కథతో ఈ చిత్రం నిర్మించినట్లు చెప్పారు. కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన నటులను ఇందులో అవకాశం కల్పించామని, అందువల్ల ఈ చిత్రం చూసిన ప్రేక్షకుల నుంచి చాలా మంచి స్పందన లభిస్తుందని పపాన్ వలీఖాన్ తెలిపారు.
మాది కాకినాడ అండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన సాయిరెడ్డి మాది. నేను ఎన్నో సినిమాలు పనిచేశాను. నేను ప్రతి సినిమాల్లో కూడా ఫైటర్ కిందే చేస్తున్నాను నేను. దాని కొరకు సాయిరెడ్డి గారు మాకు అవకాశం ఇచ్చారండి ఫైటర్ కింద నాకు. దాంతోపాటు మా అమ్మాయి కూడా ఫస్ట్ రోల్లో బాబుకి తల్లి కింద యాక్ట్ చేసిందండి మా పెద్ద అమ్మాయి. సాయిరెడ్డి గారు, డైరెక్టర్ రమణ గారు కూడా మాకు ఎంతో నాకు అవకాశం ఇచ్చారు ఫైటర్ కింద ఫైటర్ కింద చేశానండి. మా సుబ్బారెడ్డి గారు కూడా రెండు మూడు సినిమాలు నాకు ఇచ్చారండి. నాకు అవి కూడా చేశానండి. నేను ఎక్కువగా ఫైటర్ కింద వెళ్తాను. ఈ సినిమాకి నేను ఫైటర్ కింద చేసినప్పుడు నాకు మంచి అవకాశం, మంచి గుర్తింపు వచ్చిందండి. సాయిరెడ్డి గారి ద్వారాగా, రమణ గారి ద్వారాగా నాకు మంచి అవకాశం వచ్చింది. సుబ్బారెడ్డి గారు కూడా రాబోయే సినిమాల్లోనూ కూడా నాకు ఎన్నో అవకాశాలు ఇస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి.
ఈ పిక్చర్లో ఫైట్లు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
అవునండి, వస్తాయండి కంపల్సరీ.
నెక్స్ట్
ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్గా చేసామండి. ఫైట్లు కూడా చాలా డిఫరెంట్గా చేసాం. సాయిరెడ్డి గారు కూడా మాకు చాలా కూడా ప్రతి సినిమా కూడా బాగోవాలి, ఈ సినిమా చాలా బాగోవాలని సాయిరెడ్డి గారు ఎన్నో చెప్పారండి. అలాగే డైరెక్టర్ గారు రమణ గారు కూడా మాకు ఎంతో సహాయం చేశారు. తిండి తిప్పులు మానేసుకోవడం కూడా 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 తిరిగి ప్రతి దిక్కు కూడా వెళ్ళి నైటు పగలు కూడా కష్టపడడం జరిగింది. మేము సెలవు అండి.
రండి సార్, మీరు రండి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథి మహారాజులకి అలాగే పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ సినిమా ఈ పాప ఒక సందేహం ఇచ్చింది. ఈ సందేహాత్మకమైన సినిమాలు అందరూ చూసి దాంట్లో ఉన్న కంటెంట్ తెలుసుకుంటారని, అలాగే ఇప్పుడు మీడియా ముందు చెప్పి చెప్పేస్తే ఎవరో రారని చెప్పి నేను చెప్తలేదు. సినిమా చూసి వారు ఎవరికి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే డైరెక్టర్ వెంకటరమణ గారు కూడా చాలా అద్భుతంగా దీన్ని తెరకెక్కించడం జరిగినది. అలాగే ఈ సినిమాకి ఎక్కడ రాజీ పడకుండా డాక్టర్ విజయ్ కుమార్ గారు అలాగే సాయి గారు ఎంతో బడ్జెట్కి వెనకాడకుండా ఈ సినిమా నిర్మించారు. వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాది ఎర్రచీర అని చెప్పి మూవీ మూడున్నర కోట్లతో సినిమా చేశాను. అది ఆల్రెడీ సెన్సార్ దగ్గరికి వెళ్ళింది. మీకు జూన్ జూలైలో మీకు ముందుకు రాబోతుంది. దాన్ని కూడా మీరు ఆదరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ సినిమా అయితే horror movie and mother sentiment ఉంటుంది. ప్రేక్షక దేవుళ్ళందరూ ఆదరిస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సుభాష్ రెడ్డి, కాకినాడ. Thank you.